జై బాలయ్య,
జై బాలయ్య.
మునగాడంటే బాలయ్య. ఇప్పటికీ నాలుగు చిత్రాలు హ్యాట్రిక్గా సాధించడం ఇది మన బాలయ్య విజయోత్సవ. నెక్స్ట్ అఖండ, మళ్ళీ అఖండ తాండవం, శివ తాండవం.
Blockbuster movie,
Blockbuster movie two thousand twenty five blockbuster
blockbuster movie. సినిమాలో ప్రతి excellent cinema, action super, dialogue super, museum super, music. జై బాలయ్య, జై Balayya, super duper hit, super duper hit, super hit, super duper hit.
అన్న మీరు ఒక్క మాట.
ఇట్లా దిగుదురా.
DakuaMaharaja cinema super duper hit. ఏమి సీన్లు కానీ ఫైట్స్ కానీ ఒక scene to scene excellent scene and marvellous suspense thriller cinema అది.
రెండు వేల రెండు రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి మొనగాడు బాలయ్య బాబు. భార్గవరాముడు నుంచి స్టార్ట్ అయిన ఈ సంక్రాంతి విజేత మా బాలయ్య బాబు నేటి వరకు, అంటే అనగా ఈ రెండు వేల ఇరవై ఐదు ఆ DakuaMaharaja వరకు ఏకచక్రాధిపతిగా సంక్రాంతి వీరుడిగా పది బ్లాక్ బాస్టర్లు సంక్రాంతి ప్రతి సంక్రాంతికి అందించిన ఏకైక మొనగాడు బాలయ్య బాబు.
మన నందమూరి బాలయ్య
భార్గవరాముడు నుంచి స్టార్ట్ అయింది, భార్గవరాముడు నుంచి స్టార్ట్ అయింది, రేపు DakuaMaharaja వరకు అన్ని బ్లాక్ బాస్టర్ మూవీలే. రెండు వేల ఇరవై ఐదు BlockbusterMovie DakuaMaharaja. Balayya Babu నటన విశ్వరూపం ఒక్కసారి చూసే అభిమానులు మళ్ళీ మళ్ళీ వచ్చేటట్లే action movie. Super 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 Hollywood movie. One Balayya Babu excellent action.
ప్రతి సీన్ చూడదగ్గ సీన్ అన్ని ప్రతి సీన్.
మాట్లాడు.
నంద నందమూరి బాలయ్య నటించిన DakuaMaharaja విజయవంత విజయోత్సవ సభ జరగబోతుంది అతి త్వరలో. అద్భుత నటనతో, అద్భుతమైన విజువల్ ఎఫెక్ట్స్తో, అద్భుత ఫైట్స్తో మనందరినీ అభిమానుల్ని ఆనందపరిచిన బాలయ్య బాబుకి విజయోత్సవం శుభాకాంక్షలు. ప్రేక్షకులందరికీ విజయోత్సవ శుభాకాంక్షలు. జై బాలయ్య.
అందరికీ నమస్తే అండి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రాల్లో, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా DakuaMaharaaj cinema, Balayya Babu cinema release పన్నెండు. ఈ సినిమా సంక్రాంతి రేసులో బాలయ్య బాబు సంక్రాంతి హీరో అని అందరికీ తెలుసు. కాకపోతే ఈసారి ఒక కొత్త ధనంతో Tollywood ఇండస్ట్రీ కా బాద్షా సర్దార్ అని చెప్పి నిరూపించుకున్నారు మరొక్కసారి. ఈ సినిమాలో ఏ ఒక మెసేజ్ ప్లస్ ఈ సినిమా చూస్తుంటే Tollywood సినిమా లాగా కనపడదండి. ముఖ్యంగా ఏంటంటే ఒక హాలీవుడ్ రేంజ్లో సినిమా తీశారు. ఇది బాలయ్య బాబు గారు వయసు అనేది కేవలం ఒక ఒక సంఖ్య మాత్రమే కానీ ఆయన ఎనర్జీలో ఎటువంటి మార్పు లేదండి. సినిమా సినిమాకి వేరియేషన్, సినిమా సినిమాకి వేరియేషన్. అఖండతో అఖండ అంటే అబ్బాబా అలాంటి సినిమా మళ్ళీ తీలేరేమో అనుకుంటే మళ్ళీ వీరసింహారెడ్డి, మళ్ళీ తర్వాత వచ్చి భగవత్ కేసరి, ఇప్పుడు డాకు మహారాజ్. ఈ సినిమా ఈ సినిమాలు అందరికీ మించి భిన్నంగా ఆయన నటన నటన శైలి అనేది మరొక్కసారి తెర మీద నేను తెర తెర మీద ఆయన చూపించారు. ఈ సినిమా ఈ సినిమా బాలయ్య బాబు కెరీర్లో బాలయ్య బాబు కెరీర్లో మరొక విజయం సాధించిందనే మేము గర్వంగా చెప్తున్నాము. ఇంకో అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. Thank you అండి.
బాలయ్య యాక్షన్ కానీ సీన్స్ కానీ ఎలా తీశారు? ఫైట్స్
ఫైట్స్ అనేది ఎక్స్ట్రాడినరీ అండి. ఇది మేజర్గా ఏంటంటే Tollywood రేంజ్ కాదు, హాలీవుడ్ రేంజ్లో తెరకెక్కించారు బాబీ గారు డైరెక్షన్లో. ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇంకా సినిమా స్టోరీ విషయానికి వస్తే ఏంటంటే ఒక మంచి లైనప్తో తీసుకున్నారండి. మేజర్ లైనప్ ఏంటంటే ఒక ఊరికి వాటర్ సమస్యగా వచ్చే ఇంజనీరే మా బాలయ్య బాబు గారు. అక్కడి నుంచి మొదలవుతుందండి సినిమా. అక్కడ పాత్రలతో పాటు పాత్రలతో పాటు యాక్షన్ యాక్షన్ చేంజ్ చేయకుండా అక్కడ యాక్షన్స్ కానీ సెంటిమెంట్ కానీ పాటలైనా కానీ, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఏంటంటే తమన్ గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అండి. తమన్ గారి గురించి మనము తమన్ గారు తమన్ గారు బాలయ్య బాబు గారు కాంబినేషన్ గురించి మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే సినిమా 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 సినిమాకి వేరియేషన్స్ అనేది ఇంకా ఈ సినిమా మళ్ళీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇలాంటి రాదేమో అనుకుంటుంటేనే మళ్ళీ వీరసింహారెడ్డి, మళ్ళీ వీరసింహారెడ్డి ఇలాంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ రాదేమో అనుకున్నప్పుడే మళ్ళీ ఒక భిన్నంగా భగవత్ కేసరి. సరే భగవత్ కేసరి అయిపోయింది, ఒక సెంటిమెంట్తో సినిమా ఈటికి అయిపోయింది, మరలా ఇలా తీస్తారేమో అనుకున్నప్పుడే మళ్ళీ మా ముందు ప్రేక్షకులకు బాలయ్య బాబు గారు మహారా డాకు మహారాజు మా ముందుకు తీసుకొచ్చారు. దీంట్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎక్స్ట్రాడినరీగా ఇచ్చారండి తమన్ గారు. ముఖ్యంగా తమన్ గారికి మా బాలయ్య బాబు గారు అభిమానుల తరపున అందరికీ ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు అండి.
తెలంగాణ సోదరులకు మరి కర్ణాటక సోదరులకు, ప్రతి ఒక్క స్టేట్లో ఉన్న ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి ఎప్పుడు వస్తుందంటే మన బాలయ్య బాబు సినిమా వచ్చిందంటేనే సంక్రాంతి వచ్చిందని ఇట్లా గుర్తొస్తుంది. ఇంకా పోటీ పట్టి పోటీ పట్టి సినిమాలు వస్తున్నాయి. మన బాలయ్య బాబు గారు ఈ సినిమా రేంజ్ ఎట్లుంటుందంటే ఒక రేంజ్లోనే ఉంటుంది. డాకు మహారాజు అంటే డాకు మహారాజు లాగే ఉంది. మహారాజు ఎట్లున్నా పైనే ఉంటాడు కానీ కింద ఉన్నాడని చూపించినాడు. ఈ సంక్రాంతికి మన నందమూరి అభిమానులకి శుభాకాంక్షలు డాకు మహారాజు గారు రీతిగా చూపించినాడు. దయచేసి జై బాలయ్య బాబు గారు ఇటువంటి సినిమా వంద తీయాలని, మీకు దేవుడు అష్టైశ్వర్య భాగ్యాలు ఇయ్యాలని నేను కోరుతున్నాను.
అంటే ఎలాంటి ప్రేక్షకులు చూడొచ్చు DakuaMaharaja అంటే అన్ని రంగాల్లో?
జై బాలయ్య.
ప్రేక్షకులు ఎలాంటి ప్రేక్షకులు చూడొచ్చు సినిమా?
ఏదండి కుటుంబ కుటుంబ సన్నిహితంగా వచ్చి వీక్షించే సినిమా అండి ఈ మా డాకు మహారాజ్ బాలయ్య బాబు గారు నటించిన సినిమా.
తో సహా చూసిన
ఈ సినిమా గురించి ముఖ్యంగా ఏంటంటే
మర్యాద పెంచాలన్నా మన బాలయ్య బాబు గారు చూపిస్తున్నారు.
పుచ్చుకోవాలన్నా
అదే ఆదర్శంతో మేము కానీ ఇది చేస్తున్నాము. జై బాలయ్య, జై జై బాలయ్య.
జై బాలయ్య, జై జై బాలయ్య,
తండోపతండాలుగా వస్తారని చెప్పి మేము గంటపదంగా కూడా మేము చెప్పగలము ఒక అభిమానిగా.
ఆడవాళ్ళకి
బాలయ్య
Tollywood కా సర్దార్ బాలయ్య, జై బాలయ్య.
జై బాలయ్య,
సంక్రాంతి సంక్రాంతి నరసింహ మరొక్కసారి నిరూపించుకున్న మా డాకు మహారాజ్ బాలయ్య బాబు గారికి సంక్రాంతి శుభాకాంక్షలు.
జై బాలయ్య
జై బాలయ్య, జై జై.
ఉన్నారు. ఇలాంటి సినిమా ఇంకెన్నో తీయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. బాలయ్య ప్రత్యేకంగా పిల్లల గురించి ఆదరణ ఈ సినిమా భగవంత్ కేసరి కానీ ఇది కానీ అఖండ కానీ పిల్లలతోనే స్టార్ట్ చేసి చాలా మంచి విజయం సాధించాలని మరీ మరీ కోరుకుంటున్నాను. జై బాలయ్య, జై జై బాలయ్య.
సార్, సినిమాలో హైలైట్ ఏంటి కొత్తగా? సినిమాలో హైలైట్ ఏవి ఎక్కువ?
ఆయనకి ఆయన కడుపులో పుట్టకపోయినా, ఆయన తల్లి తల్లి చెంత చేరకపోయినా చెల్లెళ్ళ పాత్రలో నిరూపించి నా నేను పుట్టిన నెక్స్ట్ జన్మ కన్నా నీ నీ నీకు తోడుగా అన్నగా పుడతానని కోరుకుని ప్రాణమైన ఆడపిల్లల ప్రతి ఒక్క సినిమా చూడాల్సిందిగా ప్రేక్షకులకు కోరుకుంటున్నాను.